రాగి చెంబుని ఇంట్లో పూజ గదిలో కానీ ఈశాన్యం దిక్కులో కానీ పెట్టుకోవచ్చు. పూజ గదిలో పెట్టుకుంటే ప్రతిరోజు చెంబును క్లీన్ చేసుకొని పసుపు కుంకుమతో అలంకరించి అయితే పెట్టుకోవాలి. ఇంకా ఈశాన్యం దిక్కులో పెట్టుకుంటే శుక్రవారం మంగళవారం తీసి చేంజ్ చేసుకొని వాటర్ చేంజ్ చేసుకొని క్లీన్ చేసుకొని యథావిధిగా అలంకరించి పెట్టుకుంటే సరిపోతుంది. నేనైతే ఈశాన్యం దిక్కులో పెట్టను, మా పిల్లల్లో ఉండనివ్వరని చెప్పేసి నేనైతే పూజ గదిలో పెట్టుకుంటాను. ఎలా పెట్టుకుంటాను ఏంటి అనేది అయితే చూపిస్తాను, చూసేయండి. ముందుగా అయితే రాగి చెంబు నీట్గా క్లీన్ చేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకొని తర్వాత అయితే చెంబు నిండా అయితే నీళ్ళు పోసుకోవాలి. తర్వాత అయితే కాయిన్ వేసేసి కొద్దిగా పసుపు, కొంచెం కుంకుమ, ఇంకొచ్చేసి కొన్ని అక్షింతలు అయితే వేసుకొని జవాది పౌడర్ అయితే కొద్దిగా వేసుకోవాలి. పౌడర్ వేయడం వల్ల అంటే జవాది వేస్తే మంచి స్మెల్ అయితే వస్తుందని చెప్పేసి అయితే వేసుకుంటాం. ఇంకా చెంబు కింద అయితే రాగి ప్లేట్ అయితే పెట్టుకోవాలి. తర్వాత అయితే పువ్వులతో అలంకరించుకొనేసి పూజ గదిలో పెట్టుకుంటే చాలు.